మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. కీర్తన గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం రెండవ వచనం, నీ ప్రజల దోషమును పరిహరించియున్నావు. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాది దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. ప్రభువారు దేని కొరకు ఈ భూమి మీదికి వచ్చి ఉన్నారో, మరి ఏ దోషాన్ని, ఏ శాపాన్ని, ఏ పాపాన్ని పరిహరించాలని వచ్చి ఉన్నారో నిజముగా పరిశుద్ధ గ్రంథంలో గొప్పగా వివరించి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒక విషయాన్ని మనము గమనించి దాన్ని చదివి అందులో ఉన్న విషయాన్ని మనము ధ్యానం చేయగలిగితే దేవుడు గొప్పగా మరి బీదలను రక్షించడానికి, దోషములో పాపములో పడిపోయి ఉన్న వారిని వారి పాప దోషం నుంచి క్షమించడానికి, చీకటిలో పడి జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా వెలుగులోకి, తన వెలుగును, తన యొక్క మహిమను ప్రకాశింపచేయడానికి ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారని మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగాక. కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో ఈ విధంగా గొప్పగా రాయబడి ఉంది కొన్ని మాటలు. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనిషిని మంచం మీద మోసుకొని వాణ్ణి లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుట ప్రయత్నము చేసిరి గాని జనులు గుంపుగూడి ఉండినందున వాని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను. కనుక ఇంటి మీదికెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారిని మధ్య వాణ్ణి దించిరి. ఆయన వారి విశ్వాసము చూసి, మనుషుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, అలా చెప్పిన తర్వాత ఆ పక్షవాయువు గల వానితోటి దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రభువారు మాట్లాడుతున్నాడు. పక్షవాయువు గల వాణ్ణి చూచి, నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి వెళ్ళమని నీతో చెప్పుచున్నాను అనెను. దేవునికి స్తోత్రం కలుగాక. ఈనాడు మరి మనము కొన్ని సమస్యలతో, కొన్ని బలహీనతతో, అలానే ఆ పక్షవాయువు గల వాని వలె, ఆ మంచం మీద పడిన వాని వలె మనము కూడా ఆ వేదన, దుఃఖము, బాధతో అలానే ఉంటే ఈనాడు దేవుడు చెప్తున్నాడు, ఆ బలహీనతలన్నిటి నుంచి విడుదలనిస్తున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మనం విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యము చేస్తాడు. ఎందుకంటే నీ నా దోషములను పరిహరించి ఉన్నవాడు ఆయనే. నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి పుట్టినవాడు ఆయనే.
పరలోకం నుండి దిగి వచ్చిన వాడు ఆయనే. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, గొప్ప దేవా, ప్రభా నీకు స్తోత్రం. ప్రభా, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావని మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. అవును ప్రభా తండ్రి, మేము పాపముతో దోషముతో పడి ఉన్న మమ్మల్ని రక్షించిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభా, నీ కృప ఎంతో గొప్పది ప్రభా. ప్రభా, నీ మహిమ చేత మమ్మల్ని ప్రభా కప్పి ఉన్నావని మేము విశ్వాసంతో నమ్ముచున్నాం తండ్రి. ప్రభా, ఎవరైతే ఎక్కడైతే ప్రభా మరి సమస్యలతో పోరాడుతూ, ఇబ్బందులతో పోరాడుతూ ప్రభా వేదన పడుతున్నారో, దుఃఖపడుతున్నారో, బాధపడుతున్నారో ప్రభా తండ్రి, నీ నామాన్ని తెలుసుకొని ప్రభా నీతో అంటుకట్టబట్టకు తండ్రి ప్రభా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే జ్ఞాన వివేచన అనుగ్రహించమని, మీరే మహిమ పొందుకోమని మా నాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని బ్రతిమాలుకుని పొందుకుని నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండి రక్షించునుగాక. ఆమేన్.